నమస్తే, welcome to Raj News. నేను సంచన. ఇక డీటెయిల్స్ చూస్తే ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ పై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఈ ఘటనపై ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఏడాది విజయోత్సవాల్లో రైట్ ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ పై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఈ ఘటనపై ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఏడాది విజయోత్సవాల్లో ఎన్కౌంటరా అని నిలదీశారు. అరెస్టులు, నిర్బంధాలు, కంచెలు, ఆంక్షలు ఒకవైపు, బూటకపు ఎన్కౌంటర్లు మరోవైపు రాష్ట్రంలో అశాంతిని రేపుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని వర్గాలను మోసం చేసి ఆరు గ్యారంటీలను అటకెక్కించారని మండిపడ్డారు. ఏడో గ్యారంటీగా డబ్బా కొట్టిన ప్రజాస్వామ్య పాలనకు సైతం విజయవంతంగా తూట్లు పొడిచారని ధ్వజమెత్తారు. బూటకపు వాగ్దానాలు, బూటకపు ఎన్కౌంటర్లు అంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. రెడీగా దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. Raju,
ఆ, సంజన, ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వంపై మరోసారి అయితే విరుచుకుపడడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయడం లేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఇప్పటికే విమర్శిస్తా ఉన్న నేపథ్యంలో, మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం ఆ, గడుస్తా ఉంది. ఈ సంవత్సర కాలంలో ఇప్పటికే ఆ, అంటే విజయోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నారు. తెలంగాణ ప్రజాపాలన పేరుతోటి విజయోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నారు డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు. సో ఈ నేపథ్యంలోనే ఆ హరీష్ రావు అయితే తన ఎక్స్ ఖాతాలో ఆ ప్రభుత్వంపై అయితే విమర్శలాస్త్రాలు సంధించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఆ ఎన్కౌంటర్ జరిగిందో దానిపై కూడా హరీష్ రావు అయితే స్పందించడం జరిగింది. ఆ ఏడాది విజయోత్సవాల్లో ఎన్కౌంటరా అని ప్రశ్నిస్తూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా అరెస్టులు, నిర్బంధాలు, కంచెలు, ఆంక్షలు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన తన యొక్క ఎక్స్ ఖాతాలో వెల్లడించడం జరిగింది. రాష్ట్రంలో బూటకపు ఎన్కౌంటర్లు మరోవైపు రాష్ట్రంలో అశాంతిని రేపుతున్నాయని చెప్పేసి కూడా విమర్శిస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా అన్ని వర్గాలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో ఇప్పటికే మోసం చేసింది. ఏడో గ్యారంటీ పేరుతో ముఖ్యంగా ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని మంటగలిపే విధంగా ఇప్పుడు రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతా ఉంది. ఆ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయడం లేదు. మరోవైపు ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తా ఉన్నారు, బూటకపు ఎన్కౌంటర్లు చేస్తా ఉన్నారు, బూటకపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారని చెప్పేసి కూడా తన యొక్క ట్వీట్ లో అయితే హరీష్ రావు అయితే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
right, thank you for the updates Raju.